ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మాకు నిత్య జీవితంలో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. మాకు బయటపడడానికి మార్గం తెలియటం లేదు. అలాగే సమాజంలో మమ్మల్ని చులకనగా చూస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా గౌరవం లేకుండా ఉంటున్నారు. మాకు ఈ సమస్య నుంచి బయటపడాలి. అలాగే మాకు అనేక రకాల సమస్యలతో ఎప్పుడు బాధపడుతూనే ఉంటున్నాం. అలాగే మాకు కాస్త సమాజంలోనూ కుటుంబంలో పేరు, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు కావాలి. ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మన ఉపాయంలో ఈ ఉపాయం చేయడం వల్ల మీకు నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడతారు. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మన ఇంట్లో దొరికే వస్తువు నిమ్మకాయ, అలాగే ఒక లవంగ, ఒక యాలిక, కొంచెం పచ్చకర్పూరం. ఈ ఉపాయం చాలా శక్తివంతమైంది. 100% ఫలితాన్నిచ్చే ఉపాయం. ఏదైతే మీరు ఇబ్బంది పడుతున్నారో సమస్యలన్నిటికీ మార్గాలు మీకు తెలుస్తాయి. 100% అంటే గ్యారంటీగా మనకి ఫలితాన్నిచ్చే ఉపాయం. అతి పురాతనమైంది, తేలికైంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే మనం ఉపాయాల్లో నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. అలాగే మనకి ఆహార నిబంధనలు కొన్ని ఉంటాయి, అలాంటివి ఏమీ లేవు. ఈ ఉపాయాన్ని సోమవారం సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల మధ్యలో చేయాలి. 4కు ముందు కానీ లేదా 6 తర్వాత కానీ చేయకూడదు. చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. ఇది 4 నుంచి 6 గంటల మధ్యలోనే చేయాలి. ఈ ఉపాయాలు కావాల్సిన అంటే మనం ఈ ఉపాయాన్ని మన సమస్యల నుంచి బయటపడటానికి చేస్తున్నాము. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లభించడం కూడా ఈ ఉపాయం ద్వారా వస్తాయి. అంటే అంత అద్భుతమైన శక్తివంతమైన ఉపాయం. ఆ సమయంలో చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది. మీరు సోమవారం సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని ఈ ఉపాయం చేయవచ్చు. స్నానం చేయవలసిన అవసరం లేదు.
ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇది అతి పురాతనమైన ఉపాయం, ఫలితం తప్పకుండా వస్తుంది. మీరు ఈ ఉపాయం చేసేటప్పుడు మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. మీరు ఏ గదిలో అయినా చేయవచ్చు. మీరు నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ గ్రీన్ కలర్ ఉన్నా పర్వాలేదు, ఎల్లోగా ఉన్నా పర్వాలేదు, కానీ మచ్చలు ఉండకూడదు, అంటే డాగు ఉండకూడదు. మీరు మీ ఎడమ చేత్తో నిమ్మకాయ, లవంగ, యాలిక ఇలా పట్టుకోండి. పట్టుకొని మీ తల చుట్టూ 7 సార్లు తిప్పుకోండి. ఎడమ వైపు నుంచి కుడికి, అంటే ఇలా ఇలా 7 సార్లు మీరు తిప్పుకోండి. తర్వాత 7 సార్లు పూర్తయ్యే తర్వాత మీరు ఇది ప్లేట్లో పెట్టి వెలిగించాలి. కర్పూరం పెట్టి వెలిగించాలి. అది కూడా పచ్చ కర్పూరంతోనే వెలిగించాలి. ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఈ ఉపాయం చేసేటప్పుడు ముందు, అంటే మీరు ఏదైతే చేస్తున్నారో ఈ ఉపాయం చేసేటప్పుడు మీరు మనసులో, అంటే ఈ తల చుట్టూ తిప్పుకునే ముందు, నిమ్మకాయ ఇవన్నీ మీ తల చుట్టూ తిప్పుకునే ముందు మీ మనసులో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఎన్ని సమస్యలు ఉంటే అన్ని సమస్యలు, ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఆ ఇబ్బందులు వీటి నుండి బయటపడాలి అని మీరు మనసులో అనుకోవాలి. అలాగే సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభించాలని కోరుకోవాలి. మీ తల చుట్టూ తిప్పుకునే ముందు ఇవి చేయాలి. తర్వాత మీరు తిప్పుకోవాలి. తర్వాత మీరు ఏం చేయాలంటే దీన్ని ఇలా ఒక ప్లేట్ పెట్టండి, ప్లేట్లో పెట్టుకోండి. ఇంట్లోనే ప్లేట్ పెట్టుకొని దాని మీద నిమ్మకాయ ఇలా పెట్టండి. తర్వాత నిమ్మకాయ మీద పచ్చకర్పూరాన్ని పెట్టండి. నేను చూపిస్తాను. పచ్చకర్పూరం పెట్టండి. తర్వాత దాని మీద లవంగని యాలకని ఇలా పెట్టండి. ఎందుకంటే కొంచెం పెద్ద ముక్క పెట్టండి, చిన్న ముక్క పెట్టవద్దు. పెద్ద ముక్క పెడదాం, నిలబట్టడం లేదు కాబట్టి.
ఇలా పెట్టి వెలిగించాలి. వెలిగించిన తర్వాత మీకు లవంగ యాలక కాలిపోతుంది. కాస్త ఆయిల్ ఉంటుంది కాబట్టి కింద పడిపోతాయి, ఇబ్బంది లేదు. ఆ కర్పూరం పూర్తిగా వెలిగే వరకు అలాగే ఉంచండి. తర్వాత మీరు ఏం చేయాలో చెప్తాను, మీకు చూపిస్తాను. మీకు వెలిగించి చూపిస్తాను. నేను వెలిగించాను. నిమ్మకాయ పైన పెట్టిన పచ్చకర్పూరము, దానిపైన లవంగ యాలకి పెట్టి ఇలా వెలిగించండి. మీరు ఇంట్లోనే వెలిగించండి దీన్ని, అంటే బయట వెలిగించాల్సిన అవసరం లేదు. తర్వాత మీరు ఏదైతే ఈ కర్పూరము పూర్తిగా వెలిగి ఆరిపోయిన తర్వాత మీరు ఈ నిమ్మకాయ తీసుకొని మీరు మీ ఇంటి బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి మీరు దక్షిణ దిశ వైపు, అంటే మీ ఇంటికి దక్షిణ దిశ వైపు ఈ నిమ్మకాయని విసిరేయండి. గురువుగారు మాకు అపార్ట్మెంట్లో ఉంటామండి, కుదరదండి అని ఎవరు చేయమాకండి. మీకు అవకాశం ఉంటేనే చేయండి. నిమ్మకాయని తీసుకువెళ్ళి మీరు అపార్ట్మెంట్లో ఉంటే ఆ అపార్ట్మెంట్ బయటకు వచ్చి బయటికి వెళ్ళిపోయి ఏదైనా రోడ్డు అంటే ముందున్న రోడ్డు దగ్గరికి వెళ్ళి దక్షిణ వైపు డ్రైనేజ్ ఉంటే దాంట్లో అయినా విసిరేయవచ్చు. ఇలా మీరు బాగా గుర్తుంచుకోండి. ఇలా మీరు సోమవారం నాడు 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో చేయాలి. మీరు ఈ ఉపాయాన్ని వరుసగా 5 సోమవారాలు చేయండి. 5 సోమవారాలు, ఎందుకంటే మధ్యలో నెలసరి వచ్చినా ఇబ్బంది లేదు. మీరు ఈ ఉపాయం చేసిన వారం రోజుల్లోనే మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడే, అంటే సమస్యలు, ఇబ్బందులు, మీరు ఏదైతే అనుకుంటున్నారో, మనసులో అనుకున్నారో వాటన్నిటి నుంచి మీరు బయటపడతారు. మీరు వెలిగించిన తర్వాత ఇలా యాలిక, లవంగ బూడిద ఉంటుంది కదా, అది మీ షింక్లో పడేయండి. నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా మీరు దక్షిణ వైపు మాత్రమే పడేయాలి. అవకాశం లేదనుకోండి చేయమాకండి. ఇది 100కు 100% ఫలితాన్నిచ్చే అద్భుతమైన ఉపాయం. మీకు నేను అందుకని ప్రాక్టికల్గా చేసి చూపించాను. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.